మనం ఎందుకో ఈ మధ్య ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నామని అనుకుంటున్నాను. ఒక్కోసారి నేను ప్రారంభంలో ప్రార్థన ఎలా చేసుకునేవాడినో తెలుసా? ప్రారంభ జీవితం అన్నది కౌంట్ చేసుకుంటూ ప్రార్థన చేసేవాడిని. అంటే ఏంటి, నేను రోజుకు మూడు పూటలు భోజనం చేస్తాను. అంటే ఎన్ని పూటలు నేను ప్రార్థన చేసుకోవాలి? మూడు పూటలు చేసుకోవాలి అనుకుంటే నిజంగానే ఇది ప్రారంభంలో నా ఆత్మీయ జీవితం అంతే. ఉదయం ఒకసారి లేవగానే చేయాలి, మధ్యాహ్నం ఒకసారి చేసుకోవాలి, రాత్రి పడుకునేటప్పుడు లెక్క పెట్టుకొని చేసేవాడిని. తర్వాత ఒకానొక సందర్భంలో దినమునకు ఏడు మార్లు అని ఒక మాట చదివాము, ఒక సేవకుడు చెప్పాడు. అప్పుడు నా కౌంటును మూడు నుంచి ఏం చేశానో తెలుసా? ఏడుకు పెంచాను. కౌంటు పెట్టుకుంటూ దేవునితో మాట్లాడేవాడిని. నాకు సిగ్గు అనిపించిందండి ఈ మధ్య కాలంలో. మన ఇంట్లో మన నాన్న అంటాడు, మన నాన్నతో కౌంటు పెట్టుకుని ఏమైనా మాట్లాడతామా? రోజుకు నీతో ఏడు సార్లే మాట్లాడతా, రోజుకు నీతో పది సార్లే మాట్లాడతా. కౌంటు పెట్టుకొని మాట్లాడతామా? మాట్లాడన్న ఫీలింగ్ కలిగిన ప్రతిసారి మాట్లాడుతుంటామా? మన నాన్నతోనే కౌంటు పెట్టుకునే మాట్లాడము. అలాంటిది దేవునితో మాట్లాడేటప్పుడు, మన తండ్రితో మాట్లాడేటప్పుడు కౌంటు పెట్టుకొని మాట్లాడకూడదు. నీకు ఫీలింగ్ కలిగిన ప్రతిసారి మోకాలేస్తూనే ఉండాలి, వేసిన ప్రతిసారి మనసు విప్పి ఆయనతో మాట్లాడుతూనే ఉండాలి. ఇది ప్రార్థన అంటే. ఇది దేవునితో మాట్లాడడం అంటే కౌంటు పెట్టుకుని ఇక నుంచి మాట్లాడడం మానేసి మనసు విప్పిన ప్రతిసారి దేవునితో మనస్ఫూర్తిగా, ఒకసారి రెండు సార్లు కాదు, పదిసార్లు ఇరవై ఆరు సార్లు కాదు, ఇంకా చెప్పంటే రోజుకి ఇరవై నాలుగు గంటలు కదా, ఇరవై నాలుగు సార్లే ప్రార్థన చేస్తామని చెప్పడం కాదు. నీ మనసు కలిగిన ప్రతిసారి మనస్ఫూర్తిగా దేవునితోనే మాట్లాడుతూనే ఉండాలి. ఇది ప్రార్థన. కౌంటు పెట్టుకొని ప్రార్థన చేసే స్థాయి నుండి మనసు విప్పిన ప్రతిసారి, గుర్తుకొచ్చిన ప్రతిసారి మనస్ఫూర్తిగా దేవునితో మాట్లాడే ప్రార్థనా జీవితాలు మనం ఎక్కువగా అలవాటు చేసుకోవాలి. ఈ ప్రార్థన ఎంత గొప్పదంటే చచ్చిపోయే వాళ్ళను చావుకు తెగించి నిలబట్టేంత స్థాయిని ప్రసాదిస్తుంది. మీకు ఒక సందర్భం తెలుసు యేసుక్రీస్తు వారి గురించి. ఆయన చివరి పొజిషన్కి వచ్చాడు. ఇదొక్క మాట చెప్పి నేను ముగిస్తాను. చివరి పొజిషన్కి వచ్చాడు, చావు బ్రతుకుల్లో ఉన్నాడు యేసుక్రీస్తు వారు. కొన్ని నిమిషాల్లో చచ్చిపోతాడు, లేదంటే కొన్ని గడియల్లో చనిపోతాడు. గెత్సెమనే తోటలో ఉన్నాడు. ఆయన బాధ ఎలా ఉంటుందో తెలుసు. చావును తలుసుకొని ఆ సువార్తలలో మనం చదువుతూ ఉంటే ఆ వేదన, చావు, ఆయనకు ఉన్న బాధ, ఆయన కఠినమైన వేదన తలుసుకొని ఆయన పడే బాధ ఎట్టుంటుందంటే ఆ టెన్షన్కు, ఆ బాధకు ఆయన ముఖం మీద చెమట పడుతుందట. ఆ చెమట భూమి మీద ఎలా పడుతుంటుందట? గొప్ప రక్తపు బిందువులే పడుతుంటుంది. అంటే ఆయన చావును తలుసుకొని, ఆయనకున్న కఠినమైన శ్రమను తలుసుకొని ఆయన కలిగిన ఫీలింగ్ ఏంటో తెలుసా? చావు ఆయనని ఎంత భయపెట్టిందో తెలుసా? ప్రారంభంలో నిజంగా చెప్పాలంటే యేసుక్రీస్తు వారిని చావు అంత భయపెట్టింది. కానీ మీకు తెలుసో లేదో కానీ యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో మూడు సార్లు ప్రార్థన చేస్తాడు. రాతి వేతంత దూరం వెళ్ళి మూడు సార్లు ప్రార్థన చేసిన తర్వాత ఆయన సిచ్యువేషన్ ఎట్టుందో తెలుసా? ప్రార్థన చేయకముందు ఆయన సిచ్యువేషను ఇందాక చెప్పాను, ప్రార్థన చేసిన తర్వాత ఆయన సిచ్యువేషను యోహాను సువార్తలో ఒక మాట ఉంది, ఇది ఒక్కటి చెప్పి నేను ముగిస్తాను.
పద్దెనిమిదవ అధ్యాయము, యోహాను గారు రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూద్దాం. ప్రార్థన చేసి వచ్చిన తర్వాత ఆయన సిచ్యువేషను.
వారు నజరేయుడైన యేసునని
వారు నజరేయుడైన నాలుగు నుంచి చదువుదాం తల్లి, బాగుంటుంది.
యేసు తనకు సంభవింపబోవునన్నీ
యేసు తనకు సంభవింపబోవునవన్నీ ఎరిగిన వారై వారి యొద్దకు వెళ్ళి,
వారి యొద్దకు వెళ్ళి మీరెవరిని వెతుకుచున్నారని వారిని అడిగెను.
మీరు ఎవరిని వెతుకుచున్నారు? గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు వారికి ప్రార్థన అప్పటికే కంప్లీట్ అయింది. కంప్లీట్ అయింది. యేసుక్రీస్తు వారిని వెతుక్కుంటూ ఇస్కరియోతు యూదా, ఆటితో పాటి ఆడి బంధువులు, అంటే ఏంటి, ఆడు ఎక్కడైతే లంచం పుచ్చుకొని తన వారిని సంపాదించుకొని కొంతమంది సైనికులు వేసుకొని ఎవరి దగ్గరకు వచ్చాడు? యేసుక్రీస్తు వారిని పట్టి బంధించి చంపడానికే వచ్చాడు. వారి యొద్దకు వచ్చి వెదుకుచూ ఉన్న వారిని అడిగాను. ఐదవ వచనం తల్లి.
వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరం ఇయ్యగా,
వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమియగా, యేసు
యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను.
ఆయనను నేనే అని వారితో చెప్పెను.
ఆయనను అప్పగించిన యూదాయు వారి
ఆయన అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను.
ఆయన నేనే అని వారితో చెప్పగా
ఆయన నేనే అని ఆయనతో వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడేది.
వారు వెనుకకు తగ్గి నేల మీద పడి పడి.
చూసారా, ప్రార్థన చేయకముందు సావంటే భయపడాడు యేసుక్రీస్తు. ఆయన టెన్షన్ ఎలా ఉన్నదంటే అంత టెన్షన్గా ఉన్నది. ప్రార్థన చేసి వచ్చిన తర్వాత చంపడానికి వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళ దగ్గరికి ఈయనే పోతున్నాడు. పోయి వాళ్ళని అడిగాడు, ఏమని అడుగుతున్నా, మీరు ఎవరిని వెతుకుతున్నారు? మేము నజరేయుడైన యేసుక్రీస్తు వారిని వెతుకుతున్నాం. ఆ యేసు ఎవరో కాదు నేనే. ఆ యేసు ఎవరో కాదు నేనే అంటే వాళ్ళ పొజిషన్ ఎలా ఉందట? నేనే అని చెప్పగానే ఒక అడుగు తగ్గి భయపడి నేల మీద పడిపోయాడట. ఏట్రా ఎవడైనా కానీ చంపడానికి తరుముతా వస్తుంటే పారిపోతాడు, కానీ ఈయనే వచ్చి మాతో నేనే ఆయన ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాడని చంపడానికి బంధించడానికి వచ్చిన వాళ్ళే ఒక అడుగు తగ్గి వెనక్కి పడేలా చేసింది. ఎందుకు చేసిందో తెలుసా? ఒకటే ఒక రీజను, ప్రార్థన చేయకముందు ఆయన పొజిషను, ప్రార్థన చేసిన తర్వాత ఆయన పొజిషన్. ప్రార్థన చేయకముందు నీ జీవితం కూడా బలహీనంగా ఉంటుంది. ప్రార్థన చేసిన తర్వాత బలహీనుడవైన నువ్వు బలవంతుడవైపోతావు. ప్రార్థన చేయకముందు మనం ప్రాణం అంటే విలువ ఉంటుంది, మన ప్రాణం అంటే మనకు భయం ఉంటుంది, చావు అంటే భయం ఉంటుంది. కానీ ప్రార్థనలో నువ్వు ఏకీభవించిన తర్వాత ప్రాణం అంటే భయము కాదు, చావును తెగించే ఒక గొప్ప మనసు మనలో ఖచ్చితంగా ఉండి తీరుతుంది ప్రేమన దేవుడు. ప్రార్థన యొక్క విలువ అలాంటిది, ప్రార్థనలో ఉన్న గొప్పతనము అదే. కానీ మనకు తెలియదు ప్రార్థన యొక్క విలువ. అది లోపలికి వెళ్ళిందంటే చక్కగా ఎంత ధైర్యం చేస్తుందంటే చంపేవాడు ఎదురుతుగా నిలబడి నేను సావరాడికి రెడీ, అంత ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. స్తెఫను గారిని చంపడానికి అందరూ సిద్ధమైపోయారు. రాళ్లతో కొడుతున్నాడు. ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ ఒక మాట అన్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీళ్ళకు కూడా తెలియదు, వీళ్ళను క్షమించు. ఆ ప్రార్థన చేసిన తర్వాత ఆయన కళ్ళల్లో ఏం కనిపించిందో తెలుసా? చావు అంటే భయం కనిపించట్లే. ఏం కనిపించిందో తెలుసా? చావునైనా జయించగలగనన్న ధైర్యము కనిపించింది. అందుకోసమే నువ్వు బలహీనతల్లో ఉన్నా, ఒకవేళ నువ్వు ఇంకా చాలా అడుగు పొజిషన్లో ఉన్నా, ఒకవేళ సావు బ్రతుకుల్లో ఉన్నా, ఒకటే ఒకటి గుర్తుపెట్టుకో, ప్రార్థన నిన్నేం చేస్తుందో తెలుసా? మళ్ళీ నిలబెట్టి బ్రతికించి ఒక స్థాయిలో పెడుతుంది. ఎక్కడైనా హార్ట్ అటాక్ వచ్చే వాళ్ళని గమనించారు ఎప్పుడైనా? డాక్టర్లు మనతో చెప్పే ఒక మాట ఏంటంటే, ఒక వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చిందనుకో, అతడి యొక్క గుండె ఏమైపోతుందో తెలుసా? ఆగిపోతుంది కొన్ని నిమిషాలు. అప్పుడు డాక్టర్ ఒకటే మాట అంటాడు, ఆగిపోయిన గుండెను మళ్ళీ మొదలు పెట్టించాలంటే, ఆగిపోయిన గుండెను మళ్ళీ రీట్రైవ్ చేసి అది కొట్టుకునేలా చేయాలంటే ఏ పని చేయమని చెప్తుంటారు తెలుసా? సిపిఆర్ అని ఒకటి చేయమంటుంటారు. అంటే మన గుండె మీద చేతులు పెట్టి గట్టిగా ప్రెస్ చేసి అతనికి శ్వాస అందిస్తూ చేసే ఆ ప్రక్రియను ఏమంటారంటే సిపిఆర్ అంటారు. ఈ సిపిఆర్ అన్న ఒక చిన్న పని ఏం చేస్తూ ఉంటుందంటే ఆగిపోయిన గుండెను మళ్ళీ మొదలు పెట్టేలా చేస్తుంది. నేను అంటాను, ఒక సిపిఆర్ ఆగిపోయిన గుండెను మొదలు పెట్టేలా చేసి మళ్ళీ ఎలా అయితే బ్రతికిస్తుందో, ఆత్మీయ జీవితంలో చచ్చిపోయి గుండె ఆగిపోయినంత పరిస్థితుల్లో దిగజారిపోయిన మనల్ని మళ్ళీ బ్రతికించేది ఏంటో తెలుసా? నీ ఒంటరిగా ఇంట్లోకి వెళ్ళి మోకాలేసి తలుపేసుకొని చేసే ఆ విలువైన ప్రార్థనే ఆగిపోయిన నీ ఆత్మీయ జీవితాన్ని మళ్ళీ బ్రతికిస్తుంది. చచ్చిపోయిన వాళ్ళను, అంటే మన భాషలో చెప్పంటే ఆగిపోయిన గుండెను బ్రతికించడానికి సిపిఆర్ ఎలాంటిదో, ఆత్మీయ జీవితంలో చచ్చిపోయిన వాళ్ళ లెక్క కనపడుతున్న మనల్ని బ్రతికించే విలువైనది ఏంటంటే ప్రార్థన.